జగిత్యాల జిల్లా పరిధిలోని కోరుట్ల, ధర్మపురి, జగిత్యాలలోని పలు దేవాలయాల్లో చొరబడి విలువైన ఆభరణాలు, హుండీలలోని నగదు ఎత్తుకెళ్లిన ఉబుది శేఖర్ను బుధవారం అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు జగిత్యాల డీఎస్పీ రఘుచంద్ర తెలిపారు.
మరో నిందితురాలు లక్ష్మి పరారీలో ఉందని వివరించారు. ఈ మేరకు డీఎస్పీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. నిందితులిద్దరూ ఉప్పరిపేట గుడిలో, ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల సమీపంలో నల్లపోచమ్మ గుడిలో దొంగతనాలకు పాల్పడ్డారన్నారు. నిందితుని వద్ద నుండి 50,000 రూపాయల నగదు, రాగి, ఇత్తడి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నామన్నారు. నిందితునిపై 8 సంవత్సరాల నుండి 25 దొంగతనం కేసులు ఉన్నాయని, అందువల్ల నిందితునిపై సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేశామని డీఎస్పీ తెలిపారు. 2 రోజుల క్రితం నార్సింగ్ కళాశాల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దొంగతనాలకు పాల్పడిన బాల నేరస్తుడిని కూడా పట్టుకుని జువైనల్ హోంకు తరలించామన్నారు. ఈ సమావేశంలో Jagtial town CI Venugopal, SI Kiran, సిబ్బంది జీవన్, మల్లేశం, అనిల్ పాల్గొన్నారు.
ఈ మనది ఇవన్నీ
తీసి 5 నిమిషాలు అవుతుంది. దగ్గర తీసుకురా.
లీడర్ల కన్నా దండం పెట్టుకోవాలి.
సభకు నమస్కారం.
ఇటీవల మన జగిత్యాల జిల్లా పరిధిలో మన కోరుట్ల ప్రాంతంలో, జగిత్యాల ప్రాంతంలో మరియు ధర్మపురి ప్రాంతంలో పలు దేవాలయాల్లో చోరీలు జరిగినాయి. ఆ చోరీలకు పాల్పడిన ఆ వ్యక్తిని మన జగిత్యాల టౌన్ పోలీసులు, టౌన్ ఇన్స్పెక్టర్ వేణుగోపాల్ మరియు ఎస్ఐ కిరణ్ ఆధ్వర్యంలో ఐడి పార్టీ పోలీసులు ఈ నిందితుడిని అరెస్ట్ చేశారు. ఇతడి పేరు విభూతి శేఖర్. ఇతడు అలవాటు పడ్డ దొంగ నేరస్తుడు. గతంలో దాదాపు 25 కేసులలో ఇతడు నిందితుడు. 17 కేసులలో కూడా ఇతనికి నేరాంగీకారం చేసి ఇతనికి కన్విక్షన్, జైలు జీవితం అనుభవించాడు. ఇతడు మొన్ననే ఒక 1 మంత్ కింద జైలు నుంచి రిలీజ్ అయ్యి మళ్ళీ సేమ్ ఇట్లాంటి దొంగతనాలే చేయడం మొదలుపెట్టాడు. ఇతడి ఎంఓ ఏంటంటే మన ఐసోలేటెడ్ టెంపుల్స్ అంటే పట్టణానికి దూరంగా ఉన్నాయి కావచ్చు, లేకపోతే విలేజ్కి దూరంగా ఉన్న టెంపుల్లలో పోయి అక్కడ దొంగతనం చేస్తాడు. ఈసారి ఏంటంటే ఇతడు జగిత్యాల పట్టణానికి చెందిన లక్ష్మి అనే ఒక మహిళతోటి పరిచయం ఏర్పరచుకొని ఈసారి ఇద్దరు కలిసి ఈ దేవాలయాల్లో కోరుట్లలో ఒకటి, నేరేళ్లలో ఒకటి మరియు మన జగిత్యాల పట్టణంలో నిన్న మొన్న జరిగిన రెండు దేవాలయాల్లో వీళ్ళు చోరీలకు పాల్పడిండ్రు. వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర నుంచి ఈ మన చోరీ జరిగిన సొత్తును మొత్తం రికవరీ చేయడం జరిగింది. దాదాపు 50,000 రూపాయలు రాగి వస్తువులు, వెండి వస్తువులు, తర్వాత చిల్లర, హుండీ, రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత దీంతో పాటు ఏంటంటే మొన్న జరిగిన ఎస్ఆర్ఓ ఆఫీస్లో మరియు లేడీస్ హాస్టల్లో జరిగిన ఇంకొక రెండు దొంగతనాల దాంట్లో కూడా ఒక బాల నేరస్తుని అరెస్ట్ చేసినాము. అతని దగ్గరికి వెళ్ళి కూడా సెల్ ఫోన్ రికవరీ చేసినాం. గతంలో ఒక ల్యాప్టాప్ మరియు మొబైల్ షాప్లో కూడా అతడు దొంగతనం చేసిండు. ఈ 4 కేసుల్లో అతన్ని జువెనైల్ హోమ్కు తరలించడం జరిగింది.